అయితే యాక్చువల్‌గా బిగ్ బాస్ హౌస్‌లోకెళ్ళి ఆడి గెలిచిన వాళ్ళని చూసాం గానీ, మీకు అంటే మీ ప్రాబ్లమ్ వల్ల ఆడకుండా ఆడించి గెలిచిన వాళ్ళని కూడా ఫస్ట్ టైం మన ఇన్ని లక్షల మంది మనసులు గెలుచుకున్న వాళ్ళని చూస్తున్నాం.
<laughs>
అంటే మీకు ఆ జర్నీలో ఒక దాదాపు ఒక 6 to 7 months 7 weeks మీరు బాధపడ్డారు కదా చేతి నొప్పితోటి.
4 వారాలు బాధపడ్డానండి.
ఆ బాధపడ్డ అప్పుడు ఎప్పుడన్నా అనిపించిందా, అరే నేను నా ఆట కొంచెం తగ్గుతున్నట్టుంది ఎక్కడన్నా?
నేను ఎక్స్ప్రెస్ చేశాను. బిగ్ బాస్ హౌస్లో ఉండాలంటే 100% ఇవ్వాలి.
ఆడాలి.
100% ఇవ్వలేనప్పుడు ఈ హౌస్లో ఉండటానికి నువ్వు రైట్ లేదు నీకు అండి. సో నేను అప్పుడే చెప్పాను, బిగ్ బాస్ నన్ను అడిగాడు, ఇదే ఏంటి మీ డెసిషన్ ఏంటంటే thank you good bye అని చెప్పాను.
పంపించేయండి. ఎస్.
కానీ తర్వాత బాబు గారు, లే శివాజీ నువ్వు బాగా ఆడుతున్నావు, కాకపోతే నీ చెయ్యి బాగాలేదు కాబట్టి నువ్వు ఆడలేదు,
ఎస్.
సో నువ్వు ఎంత చేయగలవు అంది 100% ఇవ్వు అన్నాడు. నేను అది నాకు బూస్టింగ్ అనిపించింది. Okay I will play,
దాని తర్వాత యాక్చువల్‌గా కంటెండర్ అయ్యారు.
కంటెండర్ అయ్యాను.
కంటెండర్ అయ్యారు, తర్వాత కెప్టెన్ అయ్యారు, ఆ తర్వాత ఓటపీలు గెలిచారు.
సో ఇన్ని జరిగినాయి అండి. ఇన్ని జరిగినాయి అంటే ఒకటండి, బిగ్ బాస్ హౌస్లో గేమ్లు అనేది not a big issue అండి. అసలు గేము నువ్వు ఎలా ఉంటున్నావు, నిజంగా ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకునేవాళ్ళు చాలా తక్కువ అండి ఆ హౌస్కి వచ్చేవాళ్ళు. నాకు అర్థమైంది అది. ఇక్కడ వీళ్ళ ఏజ్ వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, మెచ్యూరిటీ లెవెల్స్ వల్ల కావచ్చు, ఆ హౌస్ని అర్థం చేసుకొని వెళ్తే you can do miracles. నేను అర్థం చేసుకున్నాను కాబట్టి నాకు ఇంత పేరు వచ్చింది,
పేరు వచ్చింది. ఎస్.
అంతే.
యా. అయితే పల్లవి ప్రశాంత్ని మీరు సపోర్ట్ చేస్తూ వచ్చారు ఫస్ట్ నుంచి, అతను ఒక కామన్ మ్యాన్ అని చెప్పి, రైతు బిడ్డ అని చెప్పి. అయితే జనాలు ఆల్రెడీ ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. ఒకసారి చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, అతనికి ఆల్రెడీ వెళ్ళే ముందే ఒక యూట్యూబ్లో ఒక 1 lakh 2 lakhs వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇన్స్టాలో ఫాలోవర్స్ ఉన్నారు, ఫ్యాన్ పేజెస్ ఉన్నాయని మీకే డైరెక్ట్గా వచ్చి చెప్పాడు యాక్చువల్గా కొన్ని వీడియోస్లో, మాకు బయటకు వచ్చిన వీడియోస్లో. అంటే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టేసరికి శివాజీ లేదా అదర్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న ఒక వ్యక్తిగా లోపలికి వెళ్ళినప్పుడు
అంటే నాకు ఆ విషయం తెలియదు, నాకు లేటర్ అని తను చెప్పాడు. మా అబ్బాయి నాకు వెళ్ళే ముందు ఎవడరా పల్లవి ప్రశాంత్ మూడు పెళ్ళం వస్తున్నారా అన్నా నేను. ఇది నిజం. పల్లవి ప్రశాంత్ అంటే ఎవడనుకుంటాడండి అంటే, లేదు నాన్న అని చెప్పి వాడు ఒక ట్రాక్టర్ వీడియో చూపించాడు.
ఎస్.
అరా ఈయన్ని నిజంగా రానిస్తున్నారా వాళ్ళు అన్న, ఒట్టు నేను ఉన్నది ఇది, పిలుస్తున్నారా నిజంగా వస్తున్నారా అంటే ఏమన్నా అనుకుంటున్నారు, పలానా పలానా వాళ్ళు వస్తారంటే అని నేను ఓహో అని అన్న. అంతకు మించి నాకేం తెలియదండి.
కానీ వెళ్ళిన తర్వాత మీకు చెప్పాడు కదా అన్న, నాకు
వెళ్ళిన తర్వాత నాకు తెలిసి పోను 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 ఆ మాటలు చెప్పేది నాకు చాలా ఇట్లా నేను పోతే చాలా ఇది వస్తుందన్న, బాగా వచ్చి నన్ను రిసీవ్ చేసుకుంటారు.
ఫ్యాన్ పేజెస్ ఉన్నాయి,
నేను ఎప్పుడు చూడలే.
అది
ఆడు చెప్పింది నిజం అబద్ధం మనకైతే ఐడియా లేదు,
రిసీవ్ చేసుకుంటాం పక్కన పెడితే నాకు ఫ్యాన్ పేజెస్ ఉన్నాయి, ఒక పిక్ పెడితే 4 లక్షల వ్యూస్ వస్తాయి, ఇవన్నీ చెప్పాడు కదా మీకు. మీకు చెప్పారు యాక్చువల్గా. మాకు వచ్చిన బయటకు వచ్చిన వీడియోస్లో అయితే ఉంది.
ఏమో నాకు గుర్తులేదు. ఓకే నైస్. మీరు అబద్ధం ఎందుకు చెప్తారు?
అంటే ఇప్పుడు 4 లక్షలు 5 లక్షల వ్యూస్ వచ్చాయి అంటే అంత బయట ఫ్యాన్ బేస్ ఉన్నప్పుడు కామన్ మ్యాన్ అని ఏ యాంగిల్లో తీసుకున్నారు మీరు అతన్ని?
ఫ్యాన్ బేస్ ఉన్నప్పుడు, ఎందుకంటే బిగ్ బాస్లో ఓట్లు వేసేది జనాలు, గెలిపించేది.
అంటే అదే చెప్తాను నేను. ఆ అబ్బాయి ఏంటో, ఆ అబ్బాయికి ఎంత ఫ్యాన్ బేస్ ఉందో నేను వచ్చిన రోజు ఒక మాట చెప్పాను. ఆ అబ్బాయి ఒక రైతు బిడ్డ అనే యాంగిల్లో కామన్ మ్యాన్ కేటగిరీలో వచ్చాడు, అది మాత్రమే నాకు తెలుసు.
ఎస్.
సో వచ్చిన తర్వాత ఏమన్నా ఆశాలైస్ ఉంటే నాకు దొరికేసేవాడు. ఫస్ట్ అసలు ఓపెనింగ్ రాగానే మొక్క తీసుకొని వచ్చాడు. ఎంతో కొంత క్యారెక్టర్ లేకపోతే దాన్ని అన్ని సంవత్సరాల పాటు క్యారీ చేయడం కూడా కష్టం అండి, గుర్తుపెట్టుకోండి. ఆ అబ్బాయి 4-5 ఏళ్ళ నుంచి పెట్టుకొని ఉంటాడు కదా, వచ్చినాక చూస్తే నేను 4-5 ఏళ్ళ నుంచే, నా 3 ఏళ్ళ నుంచే ఉంది అతనికి యూట్యూబ్. సో ఇంత చేస్తున్నాడంటే ఎక్కడో మనిషికి పాజిటివిటీ ఉండే ఉంటుంది కదా. లేకపోతే సెకండ్ వీక్లో అబ్బాయి మీద అందరు ఎక్కేశారు. ఎక్కేసినప్పుడు నాకు అర్థమైపోయింది, ఒక మనిషిని ఈవెన్ దొంగనైనా సరే, ఒక సవట దొంగ దొరికాడండి, ఆయన్ని పిచ్చా కొట్టుడు కొట్టి ఇరక్కొట్టేస్తుంటారు. కానీ ఈ వీడియో చూస్తే మనకి అరే ఒక దశకు వచ్చిన పాపం అనిపిస్తుంది మనిషి అనిపించిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు కదా, కొడతామేంటి, వాడికి ఏం రైట్ ఉంది అని అనుకుంటాం
ఎస్.
కదా. అట్లా ఆ అబ్బాయి గురించి నేను ఏమీ ఆలోచించలేదండి. సెకండ్ వీక్లో అబ్బాయి మీద నామినేషన్లు వేస్తుంటే, కానీ ఆ రెండో వారం వచ్చేసరికి నాకు కొంచెం ఈ అబ్బాయి దగ్గర క్యారెక్టర్ ఉందనేది నాకు అర్థమైంది. క్యారెక్టర్ ఉంది, నేనేదో వాడి కామన్ మ్యాన్, వాడిని ఎక్కడికో తీసుకోవాలి నేను అసలు అనుకోలేదు, న్యాయంగా మాట్లాడుతున్నా.
Yes. Yes.
ఆ అబ్బాయిని ఎప్పుడైతే టార్గెటెడ్గా వీళ్ళందరూ అంటే వీడి వీడియోలు చూసి వాడిని అడిగాను నేను, అంటే నీ వీడియోలు చూసి నువ్వేంటో తెలుసుకొని నీకు ఇన్ని లక్షలు వస్తాయి వ్యూస్, నీకు లక్షల రూపాయలు వస్తాయి, నువ్వు రైతు బిడ్డవేంటి, నువ్వు Common man ఏంటి, ఇలా మాట్లాడారు.
Common man.
అంటే ఒక వీడియో యూట్యూబరు సెలబ్రిటీ అవటం అనేది చాలా రేర్, చాలా రేర్ అండి.
Yes. Yes.
YouTube చూసే వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, కానీ మామూలు సమాజానికి అంత తెలియదు.
తెలుస్తుంది కానీ ఎస్. తెలీదు. ఎస్.
సో తెలియనప్పుడు వాడు సెలబ్రిటీ అని నేను ఎలా అనుకుంటాను? నేను అనుకోలేను. వాళ్ళందరూ వాడిని సెలబ్రిటీని చేస్తున్నారు. నాకు అప్పుడు అర్థమైంది, ఒరే నేను డైరెక్ట్గా నాన్న, అరే మీరు వాడిని హీరోని చేస్తున్నారా, ఇది అన్యాయం రా, ఇంతమంది ఎగబడుతున్నారంటే వాడు హీరో అయిపోతాడు, మనం ఏం చేయలేం, వాడిని హీరోని చేస్తారు మీరే అని చెప్పేసాను నేను.
అన్నారు ఎపిసోడ్లో కూడా ఉంది యాక్చువల్గా.
సో ఆ అబ్బాయికి అంతమంది ఉన్నారు, అంత సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వీడు హీరో అవుతాడంటే మిలియన్స్ ఉన్నవాళ్ళు అవ్వలేదు సెలబ్రిటీలు.
అవును.
ఆ అబ్బాయి రైతు బిడ్డగా పొలం పని చేసుకుంటూ పొలంలోనే చేసుకుంటా పొలంలోనే వీడియోలు చేశాడు, పొలంలోనే చేశాడు. మేబీ కళ పట్ల అతనికి పిచ్చి ఉండి ఉండొచ్చు, అదేం తప్పుగా అదే రైతు కొడుకు.
ఎస్.
ఇప్పుడు నేను రైతు బిడ్డనే, మా నాన్నది చెప్పాను మీకు, మా బ్యాక్గ్రౌండ్ చెప్పాను, అంత మాత్రం నాకు అసలు దాని మీద ఇంట్రెస్టే లేదు, నాకు అసలు తెలియదు నేను హీరో అవుతానా నేను యాక్టర్ని అవుతానా నాకు తెలియదు. బతకడానికి హైదరాబాద్ వచ్చా,
వచ్చారు.
By luck, by chance.
By luck by chance లాగా నేను ఇటు వచ్చేసాను. వచ్చిన తర్వాత దాన్ని పోనీకుండా దైవంలాగా భావించుకుంటా కాపాడుకుంటా వచ్చాను నేను.
కాపాడుకున్నా, చేస్తున్న వృత్తి కాబట్టి.
సో ఆ అబ్బాయి చేసిన దాంట్లో కూడా ఏ తప్పు లేదండి. ఆ అబ్బాయి 100% కామన్ మ్యానే. గెలిచేంత వరకు అతను కామన్ మ్యానే. బిగ్ బాస్ హౌస్కి వచ్చేంత వరకు అతను కామన్ మ్యానే. బిగ్ బాస్ హౌస్ వచ్చినాక ఎవడైనా సెలబ్రిటీ అవుతాడు. అది నేను క్రైటీరియాలకు తీసుకోను. అక్కడ కూడా చాలామందికి మిలియన్స్ ఉన్నోళ్ళు వచ్చారు, కానీ ఓటింగ్ ఎందుకు పడలా? వాడి కామన్ మ్యాన్కి జనం యాక్సెప్ట్ చేశారు కాబట్టి పడ్డాయి ఓట్లు. సో నేను వాడిని, నన్ను నాగార్జున బాబు గారు అడిగినప్పుడు కూడా నేను ఇదే చెప్పా, శివాజీ ఇతనికి రెండు ఫేసులు అంటున్నారు, నమ్ముతున్నావా నువ్వు అంటే, వాడిది ఒకటే ఫేసు, వాడిని నేను నమ్ముతున్నాను సార్ అని చెప్పా, అంతే.
అయితే యాక్చువల్గా మీరు అన్నారు ఒకటే ఫేస్ నమ్ముతున్నానని, బట్ బయటకు వచ్చిన తర్వాత ప్రశాంత్ సెలబ్రేషన్స్ చూసి బోలే కూడా అనుకున్నాడు అంట యాక్చువల్గా మాట్లాడక ముందు వరకు. అరే ఏంటి తమ్ముడు నిన్నటి వరకు ఇలా ఉన్నాడు, తమ్ముడు బయట రాగానే ఇలా మారిపోయాడు అని చెప్పి అడిగాడంట యాక్చువల్గా ప్రశాంత్ని. ఏంటి తమ్ముడు నిన్నటి వరకునేమో అక్కడేమో ఇలా ఇలా అన్నా అన్నాడు, ఇప్పుడేమో మీసాలుగా వేస్తావు, తొడలు కొడతావు, ఏంటి తమ్ముడు ఇదంటే చెప్పాడంట. అన్నా నేను ఏదో గెలిచిన ఆనందంలో చేశాను కానీ ఇదంతా కాదని చెప్పేసి అన్నాడంట యాక్చువల్గా.
అంతే అంతే అండి, అంతే అండి. నేను చెప్తున్నా కదా, నిన్న కూడా ఎవడో ఒక కామెంట్ చూపించారు మన పిల్లలు. వాడు లాజిక్ పాయింట్స్ ఇవన్నీ తీస్తుంటాడు యూట్యూబ్లో. అరే పిచ్చోడా, బుచ్చెడు మంది ఉన్నారు మానిటైజ్ చేసుకోవటం చేతగాక. మీరు గమనిస్తే ఆ అబ్బాయి ఒక గేమ్లో తెలుగులో రాయటం కూడా రాలా.
రాలా, అవును.
వాడికి మానిటైజేషన్ గురించి తెలుస్తాను ఎలా అనుకుంటావు నువ్వు? నేను ఆశ్చర్యపోయాను. నేను కూడా ఎవడో అనుకోడు మానిటైజేషన్ రాదా ఏంటిది అని. కానీ నేను నా ఇంటికి వచ్చినప్పుడు నేను కొంతమంది దీని గురించి నాకు తెలిసి సావదు, దీని గురించి తెలిసిన వాళ్ళని పిలిచి అరే దీన్ని మానిటైజ్ చేయాలి ఎలా అంటే నమ్ముతారా? నిన్న వచ్చింది ఈమెయిల్, కన్ఫర్మేషన్ ఈమెయిల్, రాత్రి వచ్చింది వాడి కన్ఫర్మేషన్ ఈమెయిల్.
Okay okay okay.
అది మన దగ్గర ఉంటానే వచ్చింది. మళ్ళీ వాడు భయపడతాడేమో మళ్ళీ మళ్ళీ అంటే అంతకుముందు వాడికి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది.
Yes yes, వేరే ఛానల్ లాగేసుకున్నారు.
అరే వాడు భయపడతాడరా, వాడు భయపడ్డా పడిపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళు భయపడతారా, ఇమ్మీడియట్గా వాడికి హ్యాండ్ ఓవర్ చేసేసేయండి రా అని చెప్పేసా.
అని చెప్పి ఇచ్చేసారు. ఓకే. అయితే యాక్చువల్గా
కానీ వాడు ఎప్పుడు అడగల మనల్ని, అన్నా ఏమైందని. నో, నమ్మకం.
ఎస్.